ఇందాకే చెప్పాను కదరా చంపాలనుకున్నవాడు చావడానికి కూడా రెడీ అవ్వాలని నీ తమ్ముడు హాస్పిటల్లో ఇద్దరినే పెట్టావు ఆడు బతకాలని లేదా చంపరా చంపు చంపరా నువ్వు చంపాలనుకున్నప్పుడు నేను చావను నాకు చావాలనిపించినప్పుడే చేస్తాను రే చంపడం నీకు చాలా పెద్ద మ్యాటర్ స్కెచ్ చేస్తావు ప్లాన్ వేస్తావు స్పాట్ పెడతావు అదే చంపడం నాకు అలవాటు అయిందనుకోవాలి తమ్ముడి ఇక్కడ ఈ నేనే హాస్పిటల్నే ఉన్నాడు తప్పుడు మన కంట్రోల్ వాడు ఉన్నాడు హాస్పిటల్లో మన కంట్రోల్ ఉందన్నా మరి అశోక్ కాడా అలా అన్నాడు అన్నా వాడు పేరుకుంటాడ అన్నా చట్టుకోలేకపోతున్నాడు ఇప్పుడు టెన్షన్ తట్టుకోలేకపోతున్నాడు అన్న కర్జెంటు చెప్పేయండి ఎక్కడున్నాడు అన్నా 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 ఏమైపోయావు ఎక్కడికి వెళ్ళావన్నా నిన్నంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా తలెత్తుకుని ఎలా తిరగలుగుతున్నావన్నా నేను నా మొహాన్ని చూపెట్టలేక హెల్మెట్ పెట్టుకుని ఏ వార్డుకి వెళ్లి ఎవరిని అడిగినా వాడు ఎవడో కేకే అని సన్నాసిని చేసి ఆడుస్తున్నాడట వాడి తమ్ముడిని కొట్టినా కూడా వాడిని ఏం పీకారా రాని రేపు నీ ఎన్నకు ఓట్లు ఎలా వేస్తారా అని ఎదురుగా నవ్వుతూ వెనక అర్థం వాడిని ఎమర్జెన్సీగా ఏదో ఒకటి వదిలేసే వరకు వాడు ఏదో ఒక రోజున నడి రోడ్డున నిన్ను నీ ని ఆపి నీకు వార్నింగ్ ఇస్తాడు అమ్మ పక్కనుంటే అమ్మకు కూడా గన్ను గురి పెట్టి అమ్మకు నీకు కలిపి వార్నింగ్ ఇస్తాడు జరిగే వరకు నువ్వు వింతేనా అన్నా మాత్రం చాలన్నా వాడికి రియాక్ట్ నర్సింగ్ అన్నా వాడి మీద రియాక్షన్ ఇవ్వమంటే లామేది ఇచ్చాడు ఏంటి రియాక్షన్ ఇవ్వు ఇవ్వమంటే ఇచ్చాడు అంటే జరగబోయేది చెప్పడం కూడా తప్పంటావా జరగబోయేది కాదు జరిగిందే చెప్పావు నువ్వు అంటే రోడ్డు మీద వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిపోయిందా జరిగిపోయింది ఆహా చడా ఆవేశపడక ఏంట పను అనేది టైం మంది కాదురా వాడి టైం నడుస్తుంది సిటీలో నీ పేరు చెప్తే భయపడతారు నీకంత పేరు రావడానికి ఎంతో టైం పట్టింది కానీ నిన్ను దెబ్బ కొట్టగానే వాడికి నీకన్నా పెద్ద పేరొచ్చింది చూసావా పోలీసు వాళ్ళు టీవీ వాళ్ళు వాడిని మోసేస్తున్నారు వద్దురా ఈ టైంలో ఒక్క అడుగు నువ్వు తప్పుగా వేశావంటే ఒక్కో మెట్టు వాడు పైకెక్కుతాడు పండా కోసమే నువ్వు గొడవల్లోకి దిగావని వాడనుకుంటున్నాడు అదే ఆ అమ్మాయి కోసం అని తెలిస్తే ఇంకేముంది అన్న రోడ్డు మీద అయిపోతుంది వాడన్నది నిజంరా వాడి గురించి మీరు చెప్తే విని తక్కువగా అంచనా వేశాను వాణ్ణి చూశాక వాడేంటో తెలిసింది వాణ్ణి బలంతో ఏమీ చేయలేం తెలివితో చంపాలి తెలివిగా చంపాలి నేను చెప్తాగా అశోక్ సిగ్గు లేదు బుద్ధి లేదు నువ్వు అసలు మారుతావా నువ్వు మారవు ఎప్పుడు చూడు గొడవలు గొడవలు గొడవలే అమ్మ చెప్తే వినవు నాన్న చెప్తే వినవు ఫ్రెండ్స్ చెప్తే వినవు ఆఖరిగా దేవుడు చెప్పినా వినవరా నువ్వు అశోక్ నాకు తెలుసు అంజలి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ఏం చెప్పాలని తీసుకొచ్చావు కూడా నాకు తెలుసు నా మీదే ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నావు నువ్వు నీ కోసం కూడా నేను మారట్లేదంటే నాకు శిక్ష పడాల్సిందే పడాల్సిందే నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే నువ్వే శిక్ష వేసినా నిన్నడి

మీతో నాకే గొడవ లేవు మీకు కావాల్సిన మనిషి వేరెవరు అయి ఉంటారు వీళ్ళు కన్ఫ్యూజ్ అయిన తీసుకొచ్చారు ఏం చెప్తున్నారు మీరు మా దారి కట్టొస్తున్నాడు నేను అసెంబ్లీలో కూర్చోవలసిన వాడిని నన్ను పబ్లిక్లో దెబ్బతీశాడు నేను చేసుకోవాలనుకునే అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు అశోక్ నా కొడుకు ఒక్కప్పుడు కానీ ఇప్పుడు నాకు వాడికి ఏ సంబంధం లేదు అది నాకు అనవసరం నాకు అనవసరం వాడు బతకాలంటే ఒకటే ఛాన్స్ వాడి కాళ్ళు పట్టుకుంటావో కొట్టి కంట్రోలో పెట్టుకుంటావు మళ్ళీ వాడు నా జోలికి రాకూడదు నా ఎదురు పడకూడదు చూడండి మీ గొడవలుంటే మీరు మీరు చూసుకోండి దయచేసి అండి నేనేం తప్పు చేయలేదు వాడి కనట నువ్వు చేసిన తప్పు నా మాట విడకపోవడం ఇంకో తప్పు మీరు ఎన్నైనా చెప్పండి

బర్త్డే థ్యాంక్ యూ అంకల్ బాయ్ బాయ్ పాప ముద్దు వస్తుంది కదా నాకు పిల్లలంటే ఇష్టం పసిపిస్తావు కదరా నువ్వే పశువు డిస్టర్బ్ చేసింది ఎవరు అడ్డొచ్చినా అంతే ఎవడి కూతురో చస్తే ఇంత టెన్షన్ అయిపోతున్నావే అదే నీ కూతురైతే చంపడం ఈసీ నీ పెళ్ళాన్ని చంపడం నిన్ను నిన్ను చంపడం చాలా చాలా అశోక్ ఎక్కడ్రా అశోక్ ఎక్కడ్రా అశోక్ ఏంట్రా

రాజా నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి లేదు వాళ్ళ అమ్మాచలలో వాడికో అవకాశం ఇమ్మంటే వాడు మార్తాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మే పాతవాన్ని మర్చిపోయి వాడిని ఇక్కడికి పిల్లించుకున్నాను నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం కానీ కాదు కుదరదు నేను చెప్పినట్టు నడవాలి చెప్పనక మీరేం చెప్పిన అశోక్ వింటాడు వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్ గా బ్రతకడం నాకు ఇష్టం లేదు ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ ఢిల్లీలో ఉద్యోగం నాకు నచ్చిన ఉద్యోగం వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి వెంటనే జాయిన్ అవ్వాలి ఇవన్నిటికీ ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మని ఒప్పుకుంటాడ కానీ మీరే వాడితో మారి చెప్పచ్చుగా ముందు వాడు మారాలి ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేనే మాట్లాడతాను అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు కదమ్మా ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను కానీ వాడే నా మాట వినలేదు ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా వెళ్ళిపోతాను ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి అలా ఉండాలంటే వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళి ఏ ఎందుకని అడగొద్దు నాకు ఈ ప్రేమలో అవి నచ్చవు వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు చేసుకోవాలి ఇందులో ఏ తేడా జరిగినా నేను బ్రతుకును